Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ, దోశ, వడ ఇలాంటి ఎటువంటి బ్రేక్ఫాస్ట్లోకైనా అద్దరిపోయే టేస్ట్ ఇచ్చేటువంటి బెంగళూరులోని ఒక చిన్న టిఫిన్ సెంటర్లో చేసేటువంటి చట్నీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 కప్పు పల్లీలను వేసుకోవాలండి. ఇవి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల పల్లీలు లోపల కూడా చక్కగా వేగుతాయన్నమాట. అలా వేయించుకోవడం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా వేయించుకున్నటువంటి పల్లీలు చక్కగా వేగిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా వేగిన వాటిని పక్కన పెట్టి చక్కగా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత దీనిపైన స్కిన్ అంతా తీసేయాలండి. నేనైతే పూర్తిగా తీయట్లేదు, కొంచెం తీస్తున్నాను, కొంచెం తీయట్లేదు. నేనైతే టిఫిన్ సెంటర్లోనే అని చెప్పాను కాబట్టి ఎక్కువగా టిఫిన్ సెంటర్లో వాళ్ళైతే పల్లీల మీద ఉన్న స్కిన్ని తీసేస్తారండి. అందుకని నేను కూడా మీకు తీసే చూపిస్తున్నాను. అలాగని నేను పూర్తిగా తీయట్లేదనమాట. ఎందుకంటే పల్లీల మీద ఉన్నటువంటి తొక్కలోని బి కాంప్లెక్స్ ఎక్కువగా ఉంటుంది, అందుకని నేను పూర్తిగా తీయడం లేదు. ఇలా పల్లీల మీద తొక్క తీసిన తర్వాత నేను ఒక జాలి గెరిటెని తీసుకుని దానిలో ఒక పల్లీలను వేసుకొని తొక్కనంతా తీసేసి పల్లీలను మాత్రమే నేను తీసుకుంటున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, పల్లీలని ఎంత చక్కగా మనం శుభ్రం చేసుకుంటున్నామో. ఇలా చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం పొట్టు తీసుకుని వేయించుకున్న పెట్టుకున్నటువంటి పల్లీలు, హాఫ్ కప్ పుట్నాల పప్పు, 1 కప్ ఫ్రెష్ కొబ్బరి అండి. ఎండు కొబ్బరి వేస్తే ఈ చట్నీ టేస్ట్ అనేది అంత బాగోదు. మీ రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. నేనైతే 3 పచ్చిమిరపకాయలకి సగానికి తుంచి వేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక రెమ్మ చింతపండు, నలగడానికి సరిపడా వాటర్ని వేసుకుని చట్నీని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కాడలతో ఉన్నటువంటి కొత్తిమీర, 6 కరివేపాకులు కూడా వేసుకొని చట్నీ నలగడానికి సరిపడా వాటర్ని వేసుకొని కరివేపాకు కొత్తిమీర కనీ కనబడినట్లాగా రుబ్బుకోవాలన్నమాట. మరీ పూర్తిగా రుబ్బుకోవద్దండి. అలా రుబ్బుకున్న తర్వాత నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూసారా ఎలా ఉందో చట్నీ. ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం చట్నీ రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోని కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఆ వాటర్ను కూడా ఇక్కడ కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న చట్నీని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును వేసుకుని తాలింపు అన్నది చక్కగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి వేసుకుని చక్కగా కలుపుకోవటమే. అంతే friends, ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా అద్దరిపోయే టేస్ట్ ఇచ్చేటువంటి బెంగళూరులోని చిన్న టిఫిన్ సెంటర్లో చేసేటువంటి చట్నీ రెడీ. ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్.